Welcome to TG24TV. నేను మీ దివ్య. ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో తమ ఓటు హక్కును నిజాయితీగా నిర్వర్తించుకోవాలని బెల్లంపల్లి రూరల్ సిఐ అఫ్జలుద్దీన్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా నెన్నెల మండలంలోని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను బీఎస్ఎఫ్ కేంద్ర బలగాలతో కలిసి కవాతు నిర్వహించారు. పోలింగ్ కేంద్రాలను సందర్శించి సౌకర్యాలను పరిశీలించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ప్రజల రక్షణకు పోలీసులు నిత్యం కృషి చేస్తారని, రాబోయే ఎన్నికల్లో 100% ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు.
ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా భద్రతలు కట్టుదిట్టం చేస్తున్నామని అన్నారు. ఎవరైనా అక్రమ కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని, కఠిన చర్యలు ఉంటాయని అన్నారు. యువత బాధ్యతగా ఉండాలని, అసంఘటిత చర్యలకు పాల్పడితే జీవితం రోడ్డు పాలవుతుందన్నారు. మంచి మార్గంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, పార్లమెంట్ ఎన్నికల్లో అందరూ ఓటు వేసేందుకు యువత తమ వంతు బాధ్యతను నిర్వర్తించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఎస్ఎఫ్ ఏసీ డేవిడ్ లాల్, తన్సీలామా, సిఐలు Rakesh Mishra, Vipin Kumar, SI Prasad, head constable Vijay, constable Anantharao, Krishna సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవ రామగుండం కమిషనరేట్ సిపి గారి యొక్క Srinivasulu IPS inspector general of police గారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా మంచిర్యాల డీసీపీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు, ఇంకా Bellampalli assistant commissioner of police A Ravikumar గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ ప్రాంతాల యొక్క సందర్శన జరిగింది. దీనివల్ల ప్రజలు తమ యొక్క ఓటు హక్కును నిర్భయంగా ఎలాంటి ప్రలోభాలకు, ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఫోర్స్ తోటి ఏరియా డామినేషన్ మరియు క్రిటికల్ పోలింగ్ స్టేషన్ యొక్క సందర్శన చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ప్రజలను స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రజలను పోలీసు వారు కోరుకునేది ఏంటంటే అందరూ 100% అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. మీ యొక్క ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలని మా రామగుండం పోలీస్ కమిషనరేట్ యొక్క వారి యొక్క తరపున మీ అందరికీ కోరడమైనది.
From 160 Battalion Golf Company. We are coming from Punjab to conduct election, free and fair election here in Telangana. We are coming here to help the people. Our main aim is to inculcate a free and fair election, to inculcate peace and peaceful environment among the mind of the civilian. We are here to help the civilian, not to disturb. And we will help, and we are ready to help the civilian and local authority, state police and local administration.